హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఫ్యామిలీ ట్రిప్ లో భాగంగా స్వర్ణగిరికి వెళ్ళబోతా ఉన్నాము. ఎప్పటి నుంచో స్వర్ణగిరి దర్శనం చేసుకోవాలనేసి అనుకుంటా ఉన్నాము. నైట్లోనే బాగుంటది, కలర్ఫుల్ గా ఫోటోలు వస్తాయని మా పిన్ని, డేలోనే బాగుంటది, నైట్ వరకు ఇంటికి చేరుకోవచ్చు అని మా బాబాయ్.
అయితే మేము ఇదివరకు వెళ్ళినాము, వర్షి నేను ఇదివరకు వెళ్ళడం జరిగింది.
ఏంది
అక్కడ మంచిగా అనిపించింది, దర్శనం చేసుకుంటే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అందుకని చెప్పి మరొక్కసారి వెళ్దామని మాకు అనిపించింది. అనిపించుట్లో భాగంగానే ఈ అనిపించుడు ఎక్కువైతుంది అనుకుంటా.
అనిపించుడు పొద్దుట అయింది, కాకపోతే మధ్యాహ్నం తయారయ్యేసరికి మధ్యాహ్నం అయింది అన్నట్టు. ఎందుకంటే అక్కడ నిర్మమాటంగా ఒక 300-400 ఫోటోలు దిగి అవన్నీ స్టేటస్లు పెట్టుకోవాలి కాబట్టి మళ్ళీ మా అవుట్ఫిట్లు కూడా మంచిగా ఉండాలని చెప్పేసి, ఫోటోలు మంచిగా ఉంటే మంచిగా మెమోరీస్ అన్ని గుర్తుంటాయని చెప్పేసి మా పిన్ని అందరం మంచి పట్టు చీరలు అట్లా కట్టుకోవాలనేసి నిర్ణయించుకున్నాం.
అయితే ఫోటోలు అనుకొని అందరు కలిసి అందరు పెయింట్లు వేసుకోవడం జరిగింది. మొగులు తప్ప లేడీస్ అందరు పెయింట్లు వేసుకోవడం జరిగింది. ఫోటోలు మంచిగా రావాలని.
అంటే అబ్బాయిలు ఎన్నిసార్లు దూసిరో చెప్పాలి, అప్పుడు మేము ఎన్నిసార్లు పెయింట్ వేసినామో చెప్తాం. మీరు
జుట్టు కాదు
ఎంత పెయింట్ వేసినా ఉడకపోసుడు
దూసుకుంటారు కదా ఎప్పటికి ప్రతి.
ఏమున్నాయని దోసుకుంటారు అక్కడ.
చూడు, ఉడకపోసుడు. నువ్వు ఈడ ఒక కూలర్ పెట్టకపోతే అయిపోయిందా?
ఇదన్నమాట. ఎప్పటికి పిన్నికి ఇక అక్కడ పోయి మొక్కాలే, తొందరగా వరాలు ఎన్ని వస్తాయని చూస్తాను. అక్కడ ఎంత మొక్కినా కొన్ని వరాలు వేస్తానే పిన్ని.
ఇక్కడ నుంచి 3 గంటల ప్రయాణము. అయితే ఇంకా అటు వెళ్తా ఉన్నాం కదా అని చెప్పేసి మేము టిఫిన్ బాక్స్ కూడా రెడీ చేసుకున్నాం, చేపలు కూడా సిద్ధం చేసుకున్నాం. టైం కొంచెం ఉంది అసలు తినడానికి. అక్కడ సరదా కూర్చొని ఏదైనా చెట్టు కింద కూర్చొని తిని అట్లా ముచ్చట్లు పెట్టుకోవాలనుకుంటున్నాం. ఆ టైం కూడా లేదు, ఇప్పుడు మధ్యాహ్నం గడిచిపోయింది. పొద్దుటెప్పుడో పోతే మంచి ఆ దానికి కూడా టైమింగ్ అదంతా ఉండేది. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది ఏందనేది చూద్దాం. ఈ రోజు మరి స్వర్ణగిరి దర్శనం ఎట్లుంటది ఏందనేది చూద్దాము.
మొత్తం ఎంతమంది పోతాను? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 మంది పోతాను.
అంటే ఇప్పుడు తప్పిపోతారా తిరునాళ్ళలో? తప్పిపోతారు,
13.
13 అయ్యే వాడు
తప్పిపోతే లెక్క పెడతారా? స్వర్ణగిరి ఫుల్ రష్ ఉన్నదని చెప్పేసి ఎవరైనా తప్పిపోగలరా?
13 మంది లెక్క పెట్టుకోవాలి.
ముందు నువ్వు మేనల్లుని జాగ్రత్త చేసుకోవాలి ఫస్ట్.
నన్ను జాగ్రత్త చేయాలి. అరే ఎటుకైనా నన్ను తీసుకపోరు.
అయితే ఇప్పుడు వెన్యూ కార్
ఆయన దొరకలేవు.
కోసం, షిఫ్ట్ కార్ కోసం అందులో ఇంట్లో ఇంట్లో అందులో ఇప్పుడు డ్రైవింగ్ ఎవరు చేస్తారు అనేది అర్థమైతలేదు. బావ పక్కకు కూర్చొని బావ మరుదులతో డ్రైవ్
ఆ డ్రైవర్ రా, వీళ్ళు ఉండనీకి ఎట్లనో ఫిక్స్ అయితే లేదు.
ఇప్పుడు వీళ్ళంతా ఇగో వీళ్ళందరినీ ఒకటే కార్లో వేసి తప్పించుకోవాలనేసి అనుకుంటుంది మా చిన్నత్తమ్మ. తలకాయ నొప్పి భరించలేక వీళ్ళందరినీ ఒకటే దానిలో వారిద్దాం అనుకుంటారు. ఇప్పుడు వెయిట్ని బట్టి అందులో కొందరు ఇంట్లో కొందరు డిసైడ్ చేస్తాడు బాబు.
నేనా? ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు కూర్చుంటారు.
ఏ తలకాయ నొప్పి తగ్గించుకుందామని చిన్నత్తమ్మ అనుకున్నదో ఆ తలకాయ నొప్పినే పక్కకు పెట్టిర్రు. ఈ కార్లో చిన్నత్తమ్మని బుక్ చేసేసిర్రు పిల్లలతో పాటు. ఇద్దరి చిచ్చర పిడుగులను ఆ కార్లో, ఇద్దరు చిచ్చర పిడుగులను ఈ కార్లో పెట్టుకున్నాము. ఇక్కడ సైలెంట్ గా ఉండే చిన్న మామయ్య కూడా పాపం కూర్చున్నాడు. స్వర్ణగిరి వెళ్ళడం ఇదివరకు వెళ్ళలేదు.
ఇదే ఫస్ట్ టైం నాన్న.
చిన్న
అనుకోకుండానే స్వర్ణగిరి టెంపుల్ పోవడానికి రెడీ.
రెడీ, ఎంజాయ్మెంట్ కి సిద్ధంగా ఉంటాం ఫ్యామిలీ మెంబర్స్ అందరం.
ఎంజాయ్మెంట్.
ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్ అనిపిస్తా ఉన్నది సరదా సరదాగా.
అవును.
అయితే ఇంకా చిన్నంతో ఎప్పుడైనా ట్రిప్ వేద్దామంటే చిన్నోడు ఎప్పటికీ అడుగుతా ఉంటాడు, పిన్ని ఎటన్నా పోదాం పిన్ని ఎటు రా, ఎటు పోవుడు, ఎటు అద్దు అంటే కొంచెం ఫ్యాన్ వేసి ఉంటే చాలు అన్నట్టు మా చిన్న తమ్ముడికి. అందుకోసం చెప్పేసి ట్రిప్ కన్నా ఎక్కువ చిన్నంతో మాట్లాడితే చాలు, మొత్తం రోజంతా మాట్లాడని మాట్లాడతారు వీళ్ళిద్దరు ముచ్చట్లు. ఏముంటుంది ఏముంటాయి నాకు అసలు అర్థం కాదు. అమ్మతోని పిన్నితోని బాండింగ్ అట్లా ఉంటది అన్నట్టు. రోజు 2 రోజులు ఎన్ని రోజులైనా ముచ్చట్లు అంటే ఓడిపోయి
నేనే పెట్టే ఈ సాలరా పెట్టి అనేదాకా మాట్లాడుతూనే ఉంటాడు.
అదన్నమాట. ఇంకా ఇక్కడ బావ డ్రైవింగ్ చేస్తా ఉన్నాడు. ఇంకా సాంగ్స్ వింటూ ప్రయాణాన్ని మొత్తం ప్రయాణిస్తాం. ఇంకా ఆ కారు ముందు వెళ్ళిపోయింది ఆల్రెడీ. బావ మెల్లగా డ్రైవ్ చేస్తాడు కాబట్టి ఇంకా మేము మెల్లగా వెనక పడిపోయినాం. ఏం జరిగింది ఈ కార్లో, ఏం జరిగింది కొంచెం చెప్పగలుగుతారా?
నేను చెప్తా. అయితే మనము ఆ బావకు తెలుసురా, ఇదివరకు వేయండు బావ మన వెనకత్తాండు మెల్లగా పోరా గూగుల్ మ్యాప్ పెట్టుకొని అని నేనన్నా.
ఆ శాంతి నాకేంటిది నైటే
ఆ.
వీడు గూగుల్ మ్యాప్ పెట్టుకుంటే పిల్లతో చూపెట్టింది ఎటు పోయినాం మేము.
సరే.
పల్లెటూరులకే మీరే వచ్చిర్రు బాబాయ్, హన్మకొండ మీద నుంచి మేము వచ్చినాం.
అవును, అదే అదే.
ఆ చిన్నత్తమ్మ ఒకటి టెన్షన్ పడు, వెనుక ఏడుందో చూడరా వర్ష చూడరా వర్ష అని. జున్నుబాబు నిద్రపోయిండు, కన్నయ్య రాహుల్ మామతోని అజయ్ మామతో ఎంజాయ్ చేస్తారు. ఇంకా వీళ్ళిద్దరు ఇగో ఇట్లా చేస్తారు. ఏమనిపించింది, ఎంజాయ్ అనిపించిందా మరి జర్నీ మొత్తం?
మంచి ఎంజాయ్ అనిపించింది.
అంటే మీకు ముచ్చట్లలోనే మీరు బిజీగా ఉండుంటారు, ఇంకా
రాగా కూడా ఆ చిన్నత్తమ్మతో అసలు తెలియలేదు జర్నీ, మాట్లాడుకుంటారు సరే చాలా రోజులు అవుతుంది కలవక చిన్నత్తమ్మతోనే రాగా ఇప్పుడు మమత
జర్నీ తెలియలేదు. అదే అదే అవును. అంటే ఇప్పుడు స్వర్ణగిరి చూడడం ఫస్ట్ టైం పిన్ని?
ఫస్ట్ మనం ఎప్పటి నుండో అనుకుంటాను, నేనైతే దాదాపు ఎప్పటి నుండో అనుకుంటాను.
అవునవును, అది స్టార్ట్ అయినప్పటి నుంచి.
శ్రీలత అక్క ఒకసారి ఇద్దరం కలిసి వెళ్దామా అన్నది, కానీ శ్రీలత అక్క పాపం వీలైతే లేదు. ఆ విన్ను వచ్చిండు.
అదే. ఇప్పుడు కూడా రాహుల్ అజయ్ ఉన్నారు కాబట్టి రాహుల్.
వీళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఇంట్రెస్ట్ పెట్టిన. ఇప్పుడు వీళ్ళు లేకుంటే నేను అంత ఇంట్రెస్ట్ పెట్టను.
అదే. మమతక్క నువ్వక్క స్వర్ణగిరి చూడడం ఫస్ట్ టైం అక్క?
First time.
First time. కానీ వేనన్నయ్య కూడా ఉంటే బాగుండు అనుకుంటాను అక్క.
అవును, మనసులో అనుకుంటా.
వేనన్నయ్యకి తెలియదు మేము సడన్ గా ట్రిప్ వేసినాం, లేకపోతే బాబాయ్ కూడా వేనన్నయ్యని మిస్ అవుతాడు.
అవును, వేణుంటే ఇంకా మంచిగా.
అవునవును.
సూపర్ ఉండు, నాకైతే మస్తు నచ్చుతాడు వేనండి ఇష్టం అలాగనే.
మరి ఇంకో
మమ్మీ కంటే వేనండి ఎక్కువ ఇష్టం నాకు.
నాకు మీకంటే అత్తమ్మ అంటే ఇష్టం ఎక్కువ.
ఇంకెంత జర్నీ 57 మినిట్స్ చూపెడతా ఉన్నది. మరి డ్రైవింగ్ చేంజ్ నాకు ఇస్తారా మరి సపోజ్ ఇద్దరు ఇట్లా?
ఇక నేర్చుకోండి మీరిద్దరు, మమత మీరిద్దరు క్లాస్ పోండి.
మమ్మీ
మమత
డ్రైవింగ్ క్లాస్
వర్ష మమత నేర్చుకున్నాక తీసుకుంటాడు వేణు.
నేను బండి లేనిది ఎక్కడ డ్రైవింగ్
అయ్యో మమత డ్రైవింగ్ చేసినాక నేను తీసుకోకుంటే ఎట్లా?
కాదు మమతక్క నేర్చుకుంటుంది కావచ్చు, కానీ నేను కొంచెం కష్టమే. అక్కడ నుంచి లారెత్తానంటే నేను ఇక్కడనే అవుతాయి కదా.
చిన్న కారు, చిన్నది, చిన్న కారు డ్రైవింగ్ నేర్చుకో.
భయం.
అదే అదే సరే మరి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఇంకా దారిలో ఆగి కంకులు తీసుకుంటా ఉన్నాము. కొందరికి కాల్చిన కంకులు కావాలన్నట, కొందరికి ఉడకబెట్టిన కంకులు కావాలన్నట. ఇక్కడ రెండు అవైలబుల్లో ఉన్నాయి. ఫ్రెష్గా కాల్చిస్తాను. మా మామయ్య సెలెక్ట్ చేసుకున్నాడు ఆ కంకి కావాలని. ఫ్రెష్గానే ఉన్నాయి, ఫ్రెష్.
మంచి కాలు, అన్ని దిక్కుల మంచి కాలు.
అంతా మంచిగానే కాలింది, సగం కాల్చేయని.
నీకు కాల్చిందే ఇష్టమా మామయ్య?
నాకు కావాల్సిన నాకు స్వీట్ కార్ను ఇవి తీయటి ఇవి నాకు నచ్చవు.
కాల్చిందైతేనే మంచి ఇష్టం.
నాకు కావాల్సిన
మనం బయట ప్యాకెట్లలో కొనుక్కొని తినే బదులు ఇట్లా స్వీట్ కార్న్ తింటే బాగా మంచిగా అనిపిస్తూ ఉంటుంది కదా. ప్యాకెట్ ఫుడ్ కన్నా ఇది బెటర్.
అప్పటికి ఆకలి అవుతాను.
కొంచెం కొంచెం ఆకలి అవుతుంది, టిఫిన్ చేసి బాగా టైం అయిపోయింది.
చేసిన కానీ
ఇంకా రాకెట్ల పుణ్యం మర్చిపోతలేడు రాహుల్. స్వర్ణగిరి దగ్గరికి వచ్చేసినాము. దర్శనానికి ఎంత టైం పడుతుందో ఏమో, ఫుల్ జనాలు అయితే ఉన్నారు.
దాదా పోదాం, ఎంతసేపు పడుతుందో చూద్దాము, మెట్లు ఎక్కుదాము.
కాళ్ళు అయితే కాలుతాయి బాగానే.
చిన్నతో ఇప్పుడే కాలు కలుతాలే అంటుంది, వాడికి వెళ్ళక పరిస్థితి ఏందో.
చెప్పులు లేకుండా నడవడం నేర్చుకోవాలి పిన్ని. భగవంతుని దగ్గరికి వచ్చినప్పుడు భగవంతుని మీద దృష్టి ఉంటే కాళ్ళు కాలాయి. అట్లా ఓం నమో వెంకటేశాయ అనుకుంటావా, కాళ్ళు కాలాయి.
కాళ్ళు కాలే ఇక.
బాబాయ్ ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చా బాబాయ్?
కెమెరా పెట్టుకుంటే ఏం కాదు కదా.
ఏం కాదు, అక్కడ వెనక అక్కడ ఇప్పిద్దాం.
పిల్ల పెడతారా నిల్చుంటది కావచ్చు అని.
అందరు పిల్లలు పెడతారు, బాబాయ్ కూడా పెడతాడట. మళ్ళీ నిల్చోవాలి. అది శ్రీవారి పాదాలు, స్టార్టింగ్ లోనే శ్రీవారి పాదాలు కనబడతాయి మనకి.
కాయిన్స్ ని ఇక్కడ నిలబెడుతున్నాము.
నీ ఆగో నిలబెట్టింది.
అందరు నిలబెడతారు కాబట్టి నిలబడలేదు, నాది అత్తమ్మది నిలబడ్డది.
ఇగో నాది నిలబడి, ఇగో నా, ఇగో నీది కూడా ఇగో నేను పెట్టిన.
ఆహాహా, అత్తమ్మ పెడితే అన్ని నిలబడతాను, నిలబడతలేదు.
ఆగో నేను నిలబె ఇగో నా ఎందుకు ఇగో మమత నిలబడ్డది.
అవును, అందరు కలిసి హలో వేస్తారా? అందరు కలిసి సపరేట్ ఉంటుంది.
కోనేరు దగ్గరికి వచ్చేసినాము. బాగుంది వ్యూ, అసలు మస్తు అనిపిస్తా ఉంది. ఎంతమంది జనాలు వస్తున్నారో చూడ్డానికి. దర్శనానికి వెళ్దామనేసి అనుకుంటా ఉన్నాం. ఎన్ని గంటలు టైం పడుతుందో ఏం తెలుస్తలేదు. ఫోన్లు ఎట్లా తీసుకోమని అని చెప్పేసి మా బాబాయ్ చూడండి, అందరు ఫోన్లు కలిపితే ఏంది ఇది ఫోన్లు షాప్ అయ్యేటట్టున్నది. అన్ని ఫోన్లు ఉన్నాయి, ఇంకా అజయ్ ఫోన్ వేయలేదు. ఇవ్వడానికి కొంచెం ఆలోచిస్తాను, ఎందుకంటే కాల్ వచ్చేది ఉంది అందుకని. అయ్యో రాహుల్ ఏమైంది, పోద్దా దర్శనానికి? 3-4 గంటలు పడుతుంది కావచ్చు, అసలు ఎంత టైం పడుతుందో ఏమో.
దర్శనం కంప్లీట్ అయిపోయింది. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు 3-4 గంటల టైం పట్టడంతో బావ అందరినీ భయపెట్టిండు, మస్తు టైం పడుతుంది మస్తు టైం పడుతుంది అని. కాకపోతే హాఫ్ అన్ అవర్లోనే ఒక 30 నిమిషాలనే దర్శనం జరగడం మంచిగా అనిపించింది. బాబాయ్ అయితే ఇంకా అజయ్కి రాహుల్కి ప్రమోషన్లు రావాలని, మా మమతక్క అయితే ఒక 100, 20, 200 శారీలు కొనుక్కోవాలని, మా పిన్నేమో మా పిన్ని అందరి గురించి మొక్కుతుంది ఖచ్చితంగా.
లేదు, తనకు కూడా అప్పుడప్పుడు నాలుగు చీరలు ఇప్పియాలి మామను కోరుతున్నది.
ఇంకా చిన్నత్తమ్మనే త్వరలో అమెరికా వెళ్ళబోతా ఉన్నారు మా చిన్నత్తమ్మ చిన్న మామయ్య. అమెరికా ప్రయాణం మంచిగా జరగాలని మొక్కింది కావచ్చు. ఇంకా బావే మొక్కిండు అనేది బావని చెప్తాడు.
అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి.
నేను కూడా అంతే, అందరు బాగుండాలి, బావ బాగుండాలి.
మరి ఎవరు బాగుండరు ఎవరు మరి?
అయితే ఎక్కువ శాతం నేను ఆనందంగా ఉండాలని మొక్కుకున్నా. ఇక నేను ఆనందంగా ఉండాలంటే దేవునికి ఎట్లా తెలుసు, ఒక 20 ఇండ్లు కిరాయికి ఇచ్చేటివి కావాలి, ఇంకా ఒక 50-100 ప్లాట్లు కావాలి, అది అందరికీ తెలిసిందే.
నాకు కూడా 1 కోటి రూపాయలు ఇవ్వాలి దేవుడు.
అప్పుడు అంటే నిమ్మలంగా ఉండవు, సంతోషంగా ఉండవు.
అక్కడ కోటి రూపాయలట.
అక్కడ పిన్నికి కోటి రూపాయలు కావాలన్నట, 1,00,000 రూపాయలు దేవునికి అవుతుందట, కోటి రూపాయలు అచ్చుతోనే.
దేవునికి అయితే కోటి రూపాయలు నాకు వస్తే.
మంచి దర్శనం జరిగింది. మంచి హాయిగా కోసేపు కూర్చొని అటు కార్యసిద్ధి హనుమాన్ దగ్గరికి పోదామనేసి అనుకుంటాను.
మా కోరికలు నెరవేరితే, మేము కోరుకున్న కోరికలు అన్ని నెరవేరితే మళ్ళా దేవుని దగ్గరికి వచ్చి ఈసారి 10-10 కొబ్బరికాయలు, మనిషికి 10 కొబ్బరికాయలు కొడతాం మా కోరికలు నెరవేరితే. అది అన్నిటికీ నేనే.
జయగంట మండపం దగ్గరికి వచ్చేసినాము. అది వరకు అయితే లోపల వరకు అలో చేసిండ్రు, నాకు ఆ గంటే అందలేదు, బావ ఒక్కడే కొట్టిండు. ఈసారి నేను కూడా కొట్టబోతున్నా, ఎందుకంటే తాడు కట్టిర్రు జయగంటకి.
తీరిన తర్వాత మళ్ళీ మళ్ళీ గంట కొట్టాలంట.
ఆహా, ఇక్కడ కోరిక కోరుకొని గంట కొట్టాలన్నట, మళ్ళీ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ గంట కొట్టాలన్నట.
మనుషులు పెరిగిళ్ళు అక్కడ. ఇక
అది వరకైతే పెద్ద లైన్ ఉండే, ఇప్పుడు ఇంకా నయమైతుంది. ఫాస్ట్ ఫాస్ట్ గానే గంట కొట్టేస్తాను.
పెట్టినా మంచి గంట.
కొట్టిన బావా మమతకి ఇక్కడనే ఉన్నది, అందరు కొట్టిన తర్వాత నిమ్మలంగా కొడదాం అనుకుంటాంది.
అదే మాది అయిపోయింది, వెళ్ళిపోడే ఇక. ఇంటికి వెళ్ళిపోతాం కదా. చెల్ల కొడదామంటే మంది కాలేజీనే చెల్ల కొడదాం అనుకుంటుంది, చెల్ల కొడితే వెళ్ళిపోడే.
కార్యసిద్ధి హనుమాన్ దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడ పిల్లలు జంపింగ్ చేస్తామంటే ఇది ఎక్కిపించినాము. 20 రూపీస్ అట, మనిషికి 20 రూపీస్ అట. ఒక 5-10 నిమిషాలు ఆడనిస్తారు కావచ్చు.
5-10 నిమిషాలు, 3 నిమిషాలే.
3 నిమిషాలేనా? ఓ, ఇదో సంబరం వీళ్ళకు. పడ్డా దెబ్బ తాకలేదని ఆనందం.
తీస్తాను.
ఇది 241 ఫోటో చిన్నత్తమ్మది. అక్కడ 451 ఫోటో.
దేవునికి మొక్కి కొబ్బరికాయ కొట్టడానికి వచ్చిందా?
ఫోటోలు దిగడానికి వచ్చిర్రా. రాహుల్ ఫోటో, రాహుల్ ఫోటో.
రాహుల్ మామ అంటున్నారు ఫోటో. నీళ్ళు లేవు.
మేము నలుగురం దిగుతున్న 151 ఫోటో.
బండ మారుతూనే ఉంటాను, సినిమా కొడుతూనే ఉంటాడు.
కార్యసిద్ధి హనుమాన్ దగ్గర కూర్చొని ఫొటోస్ దిగుతా ఉన్నాము. ఈ ఫ్రేమ్ సెట్ చేయడానికి హాఫ్ అన్ అవర్ అయింది. కానీ చూస్తున్నారు కదా మా మనుషుల సందడి ఎట్లున్నదో, మొత్తం హడావిడి హడావిడిగా ఉన్నది. వర్షం పడతా ఉన్నది అది దిక్కు. కాకపోతే మా ఫోటోలకు మాత్రం అసలు తగ్గేదేలే అన్నట్టుగా ఉన్నాం కదా చూడండి.
అయ్యా అయ్యా కెమెరా ఎక్కడ? మనం ఎక్కడ కెమెరా పోతుందా ఉంటుందా? నాకు ఇదే రంది అవుతుంది.
అక్క వాళ్ళు మన MKTV subscribers అట. ప్రతిరోజు ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా చూస్తాం అక్క. విలేజ్ MKTVలో స్కిట్స్ చూస్తూ ఫుల్ నవ్వుకుంటాము. ఇంకా వ్లాగ్స్లో మీ ఫ్యామిలీని చూస్తూ ఉంటాం, తిండి పోటీలు అన్నీ ఒక వీడియో కూడా మిస్ అవ్వమక్క. మేము టీవీలో పెట్టుకొని మరీ చూస్తూ ఉంటాం ఫ్యామిలీ అందరం అని చెప్తే నిజంగా మస్తు ఆనందం అనిపించింది. అక్కడ పలకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీరు మా దగ్గరికి వచ్చి చూపించిన ఆత్మీయత ప్రేమకి మేము కృతజ్ఞులం. మమ్మల్ని ఇట్లనే ఎప్పటికీ సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పలకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. దారిలో ఆగి పులిహోర తింటా ఉన్నాము. పులిహోర, వైట్ రైస్, టమాటా పప్పు కూడా ఉంది. అందరికి ఇప్పుడు పులిహోర తినుడా తినకపోవడా అని ఆలోచిస్తా ఉన్నారు. బాగా సర్వ్ చేస్తా ఉన్నాడు. చిన్న పళ్ళెంలో పెట్టిస్తానని రాహుల్ వద్దంటాడు, పెద్ద పళ్ళెమే కావాలన్నట, అంటే పెద్ద ఇస్తరాకే కావాలన్నట.
అజ్జు చేప నాన్న, చేప ఉన్నది కాదురా.
పట్రా,
ఇటు కూర్చుంటా.
ఆ వైట్ రైస్ లేదు, పప్పే.
ఇంకా పట్రా, చాలు చాలు చాలు,
కొంచెం
ఎగ్జాక్ట్ యాదగిరిగుట్టకు పోయే దారిలో ఉన్నాం అన్నట్టు. మేము ఇప్పుడు ఎంటర్ అయిపోయినాం, ఆ దారికి ఎంటర్ అయిపోయినాము.
పట్టుకో, రెండు చేతులు పట్టుకో.
యాదగిరిగుట్ట కూడా ఇంత దూరం వచ్చినాం కదా, యాదగిరిగుట్ట దర్శనం కూడా చేసుకుందాం అనేసి అనుకుంటున్నాం.
నీకేంటిది పులిహోర?
నరసింహస్వామి దర్శనము.
పులిహోర నేను
ఇది నీకు కాదు అంకుల్.
మమతక్క నా వరకు ప్లేట్ ఎప్పుడు వస్తుందో అని చూస్తుంది.
మామ, నీకేంటి మామ? అన్నం
అయ్యో అమ్మా, ఇగో ఇస్తాను.
నీకు అన్నం కావాలి.
ఈరోజు కొంచెం చీరల బంధించే ప్రయత్నం చేసినాం. చీరల
పులిహోర ఆ పులిహోర తింటే తక్కువైతుంది, దీనిలో నిమ్మకాయ తింటున్నారు కదా.
వైట్ రైస్ అది తిన్నాడు తిన్నాడు కిరణ్ కిరణ్ అది
తినేది అద్దు అద్దు.
చాలు గింత చాలు చాలు.
నీకురా
పప్పు వేసి గింత
బావ పులిహోర ఎట్లుంది బావా?
పోతుంది పోతుంది, కింద పెట్టుకో, పోతుంది. నీ చేయి గింత అంటుంది, కింద పెట్టుకో.
గట్టనే ఉన్నది. ఇక్కడ ఎట్లుంటేంది తినాలే. ఇది ఒకటే ఆప్షన్ ఉన్నది. ఇది ఎట్లున్నదని ఏం చెప్తాం, నాలుగు కూరలు పెట్టి ఇది ఎట్లున్నది అది ఎట్లున్నది అంటే మంచుకుండు.
లేదు సూపర్ ఉంది.
మామయ్య పులిహోరనే వేసుకోలేదు, ఎట్లున్నాడో సూపర్ ఉందంట.
అవును, చిన్నమా నన్ను అడిగిన వాళ్ళే చిన్నమా చెప్తారు కదా, చిన్నమా పులిహోర వేసుకున్నా, చిన్నమా పప్పు చారుకొని తింటాడు పులిహోర మంచి.
కూతురు చేసింది ఏదైనా మంచిగా ఉందనే ఫీలింగ్ అన్నట్టు బాబాయ్. నువ్వు ఎట్లా మంచిగా ఉందని చెప్పవు, బాబాయ్ చెప్తున్నా కూడా నువ్వు స్వీకరిస్తలేవు. అత్తమ్మ పులిహోర ఎట్లుంది అత్తమ్మ?
ఈ పులిహోర బాగుంది, గుల్లది కొంచెం పుల్లగా ఎక్కువ అయిపోయింది. గుల్లే చిన్నోడు మనిషి ఒక ప్యాకెట్ తెచ్చిండు, అది ప్రసాదం ఆకలి అవుతుంది లోపల.
ప్రసాదం తినాలనేసి
దర్శనం ఫస్ట్ తిన్నాకనే దర్శనం చేసుకుందామని మంచిగా పొట్లని తెచ్చిండు. అది పండ్లు గోరు పోయినా ఇక మరి ఆఖరికి భరించలేక ఏదో ఎట్లా ఒకట్లా తినాలని తిన్నాం. ఇది తెచ్చి పెట్టుకుంటే మాత్రం సూపర్ ఉన్నది.
సూపర్ ఉంది. అయితే ఇట్లా సరదాగా బయట తినడం ఇంకా మంచిగా ఉంది. మేము మధ్యాహ్నం టైంలో చెట్టు కింద కూర్చొని తినాలనేసి అనుకున్నాము, కాకపోతే ఇంకా నైట్ అయిపోయింది. ఎందుకంటే లేట్ కదా, అటు 10 గంటలకు బయలుదేరితేనేమో మధ్యాహ్నం వరకు మంచిగా తిందుము. ఇంకా 2 అయ్యేసరికి బయలుదేరినాం కాబట్టి నైట్లో తినాల్సి వస్తుంది అన్నట్టు.
భలే ఎక్స్పీరియన్స్ ఇది కదా.
రారా బిడ్డ, నువ్వు కూడా రా.
అవును
అవునరా నిజమే.
ఇగో మమ్మీకి ఇస్తాను, మమ్మీకి ఇస్తాను, ఇగో మమ్మీ.
రోడ్ పక్క కూర్చొని ఇదే ఫస్ట్ టైం తినడము. మామయ్య
నేను కూర్చుంటేనేమో మంచిగా కూర్చున్నాడంట, నేను కూర్చునేమో రోడ్ల మీద కూర్చున్నాడంట.
కాదు, మా వతక్కకి మాట్లాడమని చెప్తే మంచి ఎక్స్పీరియన్స్, రోడ్ల మీద కూర్చొని తినుడట. ఇక రోడ్డు పక్కన కూర్చున్నాం అన్నట్టు. ఇక మరి లైటింగ్ ఉన్నది ఇక్కడనే, అందుకని అట్లా కూర్చున్నాం. ఇంకా లైటింగ్స్, గ్రీనరీ.
మళ్ళా
ఏ బిడ్డ నువ్వు కూడా రా.
రెస్టారెంట్ ముందర కూర్చొని ఊరుకుంటూ ఆస్వాదిస్తాను తిన్న ఫీలింగ్.
కోట శ్రీనివాసరావు ఒక సినిమాలో కోడిని కట్టుకొని కదా వట్టన్నం తిన్నట్టు మేము రెస్టారెంట్ ముందు కూర్చొని పులిహోరలు తింటాను.
ఆస్వాదించినట్టు ఆస్వాదిస్తాను, పులిహోర తినుకుంటూ ఆస్వాదిస్తాను.
వాడు మనల్ని చూస్తూ ఊరేసుకుంటాడు, నా దాని ముందే కూర్చొని తినన్నది.
అవును
కాదు ఇప్పుడు మరి ఇప్పుడు ఏదైనా తిన్నాం అనుకో యాదగిరికి ఎట్లా పోతాం అవును కాదా, పోం కదా కిరణ్.
మరి రమి కాదే, రెస్టారెంట్ ముందు అని కూర్చొని తింటే వాడు ఉరి పెట్టుకోడా?
పాపం మామయ్య.
అయ్యో వీళ్ళని చూసి మమత మమత వీళ్ళని చూసి అందరికి ఇట్లానే తెచ్చుకొని రోడ్డు మీద కూర్చుంటే మా హోటల్ ఎట్లా?
బావకు బాబాయ్ ఇప్పుడే చెప్తాండు, బుచ్చన్న నీకు తిండి పోటీ పెట్టలేదు, నువ్వు అంత ఫాస్ట్ పెద్ద పెద్ద బుక్కలు పెట్టి నువ్వు తిన్నావు అని.
ఏమో తిండిపోటీ అనిపించింది, నేను అయిపోయింది
తిండి పోటీ నువ్వే విన్నరా ఏంది ఇప్పుడు ఇంతమందిలా?
అంత విషయం నేనే చేసిన.
ఇప్పుడు అందరు గెలుచుకుంటూ పోటీ.
తిండి పోటీలు తిని తిని మామూలుగా కూడా తిండి పోటీ అంత ఫాస్ట్గా తిని ఇక విన్నర్ అనుడు అవుతుంది. ఇక
టక్కరగా తిన్నా, ఘోరంగా 2 సార్లు తిన్నా గిన్నె గిన్నె గిద్ద గిద్ద పెట్టుకొని. వీళ్ళందరికీ ఇంకా మెల్లమెల్లే తింటారు.
మనం ఆస్వాదించుతాను.
నిజమే, అన్నం తినలేక అన్నం ఒక పూట తినపోయే వారికి ఆశ అనిపించింది.
ఏ అప్పుడు పులిహోర కూడా మంచిగా ఎంత మంచిగా.
ఆకలికి ఎట్లున్నా పోతుంది అది.
మరి తింటేనే దర్శనం నిమ్మలం చేసుకొని వచ్చినాం.
అవునమ్మా.
పల్లీలు శనగపప్పు ఎక్కువ వేసిన, ఆయిల్ కూడా ఎక్కువ వేసిన, మంచిగా ఉంది టేస్ట్.
అంటే ఆరోగ్యం ఖరాబ్ చేస్తుంది మంచిగా ఉండడానికి.
ఇక్కడ జున్ను బాబు అన్నం మిగిలిస్తే మమతక్కనే తినమని అంటా ఉన్నాము, కానీ మమతక్కన కడుపు నిండిందని అంటుంది. అయితే ఎదురుగా ఒక హోటల్ ఉన్నది, ఆ హోటల్ నుంచి విజిల్ సౌండ్స్ ఒకటే నిలబడుతుంది. ఆయన ఏంద్రా బాబు మా హోటల్ ముంగట కూర్చొని తింటారు, వచ్చేపేటలు అందరు ఇట్లనే తెచ్చుకోవాలి కావచ్చు ఇంటి నుంచి అని అనుకుంటారు కావచ్చు, మా హోటల్కి ఎవరు రారు, గిరాకీ రాకుండా వీళ్ళు మా హోటల్ ముందే కూర్చొని తింటారు అని అనుకుంటారు.
ఒక బుక్ లాస్ట్ బుక్, లాస్ట్ బుక్
పాపం అప్పటి నుంచి ఆ తమ్ముడు విజిల్ వేసుడే వేసుడు.
అంటే అది మన అభిప్రాయం మాత్రమే, వాళ్ళు అనుకుంటారో లేదో.
అవునవును. మేము యాదగిరి గుట్ట దగ్గరికి వచ్చేసినాము. కింద కార్ పార్క్ చేస్తా ఉన్నాము. పైనకి కార్ వెళ్ళాలి అని అనుకుంటే 500 రూపాయలట. అందుకోసం అని చెప్పేసి కార్ అయితే కిందనే పార్క్ చేసేసి ఫ్రీ బస్లో వెళ్తా ఉన్నాం మేమైతే. ఫ్రీ బస్ కోసం బస్ స్టాండ్ ఇంకొంచెం దూరంలో ఉంది, అక్కడికి నడుస్తూ ఉన్నాం. మేము యాదగిరి గుట్ట కొత్తగా అయిన తర్వాత ఎప్పుడు రాలేదు, అందుకోసం అని చెప్పేసి ఇదంతా కొత్త కొత్తగా అనిపిస్తూ ఉన్నది. ఇటు రోడ్డు అయినా ఇంకా వెలుతురులో వస్తే ఇంకా బాగుండేది కావచ్చు, డేలో వస్తే ఇంకా బాగుండేది కావచ్చు. ఇప్పుడు లైటింగ్లో చూస్తూ ఉన్నాం. బస్ కోసం waiting. Free bus, free bus. ఎక్కుండి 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 ఎక్కుండి.
కొత్త రిజర్వేషన్ చేసినాం.
మంచిగా ఉంది. అబ్బో ఇంకో బస్సు కూడా వెంట వెంటనే ఇంకో బస్సు కూడా. వెరైటీ ఎక్స్పీరియన్స్ బస్సులో పోవడం అనేది మంచిగా అనిపిస్తుంది. ఫ్రీ బస్ ఉండడం ఇంకా మంచిగా అనిపిస్తుంది.
Free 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 పైసలు లేవు.
Free free బస్ ఎక్స్పీరియన్స్ అయితే మంచిగా ఉన్నది. ఏదో సర్కస్ బస్ ఎక్కినట్టు అనిపించింది. మొత్తం అటు ఇటు అటు ఇటు. ఇక దర్శనానికి వెళ్ళిపోతాము. కొత్తగా కట్టిన తర్వాత రావడం ఇదే ఫస్ట్ టైము. మొత్తం అంతా కొత్త కొత్తగా ఉన్నది. బావకు బస్ ఎక్కగానే వామిటింగ్ వస్తుందట, అటుపక్కకు పోయి వచ్చింది ఇదివరదాకా.
ఎంజాయ్ అనిపించింది నాకు.
ఎంజాయ్ అనిపించింది అటు ఇటు అంటే.
మామ నీ మీద పడతాను కదా,
అవును అవును అవును
నా మీద పడతాను.
అవును. ఏమో పెళ్ళి పైనకు వచ్చేసినాం. బస్ స్టాండ్ దగ్గర నుంచి కొండపైకి కొంచెం ఎక్కడం ఉన్నది, ఆ ఎక్కి పైనకి వచ్చేసినాం. లైటింగ్స్ లో టెంపుల్ వ్యూ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. కొత్త కట్టినప్పటి నుంచి అసలు రాలేదు, ఎన్నిసార్లు అనుకుంటున్నాం అసలు రావాలి రావాలని, అసలు రావడం కుదరనే లేదు. ఇంకా దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్తా ఉన్నాం. అంత కొత్త కొత్తగా ఉన్నది. ఎప్పుడైనా యాదగిరిగుట్ట అంటే అన్నీ తెలుసు, ఇటు పోవాలి దర్శనానికి అట్లా అన్నీ తెలిసి ఉండేటి. కాకపోతే ఈసారి మాత్రం ఇంకా ఏం తెలుస్తలేదు అన్నట్టు ఎటు పోవాలి దర్శనానికి అనేది. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం జరిగింది, మంచి అనిపించింది. కాకపోతే కొంచెం టైం ఇక్కడనే గడిచిపోయింది అనమాట, నైట్ అయింది. అయినా సరే ఇంత దూరం వచ్చినందుకు దర్శనం చేసుకోవాలని చెప్పేసి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. నిజంగా మస్తు డెవలప్మెంట్ ఉన్నది. అప్పటి యాదగిరిగుట్టకి ఇప్పటికి చాలా అంటే చాలా తేడా ఉంది. ఫుల్ డెవలప్ ఉంది. అసలు వచ్చింది యాదగిరిగుట్టకైనా అని అనిపిస్తాను, అంత డెవలప్మెంట్ కనిపిస్తా ఉన్నది. మొత్తం అంతా మస్తు ఉంది అసలు. అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. దర్శనం అయితే మంచి జరిగింది.
అప్పటికిప్పటికంటే మేము వచ్చి 4 సంవత్సరాలు అయింది. అప్పటికి ఇప్పటికి అన్నట్టు.
అప్పటికి ఇప్పటికి అంటే ఇప్పుడు కొత్తగా కట్టిరు కదా యాదగిరిగుట్ట, ఇదంతా కొత్తగా అంతా చేసిరు కదా.
మరి అప్పటికిప్పటికంటే నిన్నటికి ఇప్పటికి అనుకుంటారు లేకుంటే అది చాలా మంచిగా అనిపించింది నాకు. నేను కోరుకున్న వరాలు నాకు కరెక్ట్గా దేవుడు ఇస్తాడని అనిపించింది అనమాట. ఇక్కడికి వస్తే ఎట్లాగో మన టెంపుల్లోకి వస్తే అదొక అట్మాస్ఫియర్, అదొక మంచిగా అనిపిస్తుంది. ఆ ఫీల్ని కొంచెం నమ్మకం లేని వాళ్ళు కూడా దేవుళ్ళ టెంపుల్ దగ్గరికి వస్తే ఆ చల్లదైన ప్రశాంతత వాతావరణమైన ఈ ఇక్కడ ఉన్న తీరుని బట్టి ఇట్లా చదివే మంత్రాలను బట్టి మనకి దేవుని నమ్మబుద్ధి అవుతుంది, మంచి అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు.
అవును అవును, మనసు కొంచెం ఎన్ని ఇబ్బందులలో ఉన్నా ఇట్లా టెంపుల్ ఈ వాతావరణం ఇదంతా చూసి మనసు అంతా ప్రశాంతంగా అయిపోయి మళ్ళీ కొత్త ఉత్సాహం మొదలైతా ఉంటది. ఇంకా ఇట్లా మంచిగా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇక పోదాం, ఇక పోకుండా ఏమైనా తింటామా ఏమన్నా మరి ఎటు పోతామా అనేది చూద్దాం. ఇక
దేవుడు చల్లగా మా అందరికి మంచి వరాలు ఇచ్చి, దేవుడు చల్లగా మా అన్ని కుటుంబాలకు మంచి వరాలు ఇచ్చి చల్లగా చూడాలి, మంచి ప్రమోషన్ రావాలి, మా బుచ్చన్ని ఇలాగనే ఎదగాలి, మేము కూడా బుచ్చన్నతో పాటు మేము కూడా ఎదగాలి.
కాకపోతే కొంచెం
మంచి
అదే మా బాబా ఏమైనా మా తమ్ముళ్ళ ప్రమోషన్ల గురించే బెంగ పెట్టుకుంటా ఉన్నాడు. తన ప్రమోషన్ పక్కకు పెట్టి తమ్ముళ్ళ ప్రమోషన్స్ గురించి మొక్కుతా.
అంటే ఎవరైనా అంచెలంచెలుగా ఎదగాలనుకుంటారు కదా.
మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు కుటుంబం అంతా వేరన్నతోనే అందరితో వద్దాం. మమ్మీ కూడా బాధపడతాను.
అవును అవును, అసలు ఈయన జంట జంటగా ఫోటోలు దిగుతాడు. పాపం మా వేనన్నే రాలేదని అక్క ఒక్కటే రంది పడుతుంది, వస్తే అయిపో వస్తే అయిపో అనేసి అనుకుంటాను. కానీ అంత సడన్ సడన్ గా ప్లాన్ అయిపోయింది. ఏం చేసుడు, ఒకసారి అనుకుంటే అందరు డ్యూటీలు కుదరాలి కదా. అజయ్ రాహుల్ ఫ్రీ ఉన్నారని చెప్పేసి ట్రిప్ పెట్టినామన్నట్టు, వాళ్ళ మళ్ళీ మళ్ళీ వాళ్ళు దొరకరు కదా అందుకోసం అని చెప్పేసి. అందులో భాగంగా చిన్నత్తమ్మ చిన్న మామయ్య రావడం.
దానిలో మళ్ళా మా పిన్నును బాబాయ్ కూడా దొరకరు, త్వరలో అమెరికా పోతారు కాబట్టి వాళ్ళు దొరకరు అనే ఉద్దేశం కూడా పెట్టడం జరిగింది.
అవును అవును దొరకరు.
ఇక అది
మళ్ళీ వీళ్ళు బెంగళూరు పోతలేరా, ఊరు చెన్నై పోతలేడు,
ఒకరు బెంగళూరు ఒకరు చెన్నై, ఎక్కడ పోకుండా ఎప్పటికి
వాళ్ళు బెంగళూరు చెన్నైలు ఎక్కడ వాళ్ళు అక్కడ.
ఫీల్ అవుతారు.
ఉండేటోళ్ళం మేమే అవచ్చు. ఇక బాబాయ్ మా తగ్గ నేను పిన్ని ఇక మేము ఇక్కడిక్కడనే ఉంటాం కానీ వాళ్ళు అట్లా తిరిగేస్తారు. ఇక ఇప్పుడు మనం ఈ ఫోటోలు పెట్టినాం కదా గ్రూప్లో, అప్పుడు అమెరికా నుంచి వాళ్ళ ఫోటోలు పెడతా అంటే ఇక చూడాలి మనం.
చూడాలి తొందరగా. అక్కడ నాకు ఏం భయం అవుతుందంటే కోతులు దాని చుట్టే తిరుగుతాయి, ఆ ఫోన్ ఆనందంటే పట్టుకుపోతాయని భయం అవుతుంది.
కాకపోతే ఒకటి ఏంటంటే ఎప్పుడు ఫోటో దిగాలన్నా నేను బాగా మస్తు ఇబ్బంది పెట్టేది. ఇప్పుడు అజయ్ రాహుల్ ఉన్నారు కదా, ఫోటోగ్రఫీ అంతా వాళ్ళే చూసుకుంటారు. మరి రాహుల్ అయితే ఫోటో తీయడానికి మస్తు ఉత్సాహంగా ఉంటాడు, ఎక్కడెక్కడ ఫోటోలు తీయాలి, సన్ రైజ్ అన్ని అట్లా మంచిగా తీస్తా ఉంటాడు అన్నట్టు.
ఈ వీడియోలలో వీళ్ళతోని తీసిన వీడియోలలో ఎప్పుడైనా వీళ్ళు ఉన్న వీడియోలలో నేను ఒక్కసారి కూడా వీడియో తీయలే, ఫోటో తీయలే. కాబట్టి నా మనసు నుండి అంటే ఫోటో టెన్షన్ లేకుండా, వీడియో తీసు టెన్షన్ లేకుండా స్వచ్ఛమైన మాటలు వస్తున్నాయి అన్నట్టు. ఎప్పుడైనా ఈ మధ్యలో ఆ మాట్లాడి మాట్లాడి నా గొంతు పోయింది.
అవును అసలు
ఇది అంతగానో మాట్లాడితే దీని గొంతు.
మేము ఇంటికి వచ్చేసరికి టైం 11 అయింది. అందరం ఉన్నాం కదా అని చెప్పేసి బావ బయట ఫుడ్ ఏదైనా స్పెషల్గా తీసుకురావడానికని ప్రయత్నించిండు. కాకపోతే టైం అయిపోవడం వల్ల ఫుడ్ ఎక్కడ దొరకలేదు. ఇంకా ఇంటికి వచ్చి అన్నం, పెసరపప్పు, పచ్చి పులుసు వండుకున్నాము. ఇంకా రాహుల్ వచ్చేసి చిన్నక్క పెసరపప్పు బాగా వండుతుంది అని అంటే ఇంకా అలసిపోయినా మా చిన్నత్తమ్మ రాహుల్ కోసం పెసరపప్పు వండింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది కదా, అట్లా మా చిన్నత్తమ్మ చేసిన పెసరపప్పు అంటే అందరికీ ఫ్యామిలీలో చాలా ఇష్టము. నిజంగా సూపర్ టేస్ట్ కుదిరింది అసలు, అందరం చాలా ఇష్టంగా తిన్నాము. ఇంకా రాహుల్ అయితే చెన్నైలో ఉంటాడు కాబట్టి హోమ్ ఫుడ్ను బాగా మిస్ అవుతాడు. ఇంకా తనకి ఇష్టమైనది ఇట్లా ఇష్టం ఉన్న వాళ్ళతో చేయించుకొని తింటా ఉంటాడు. ఇంకా అదే చెప్తా ఉన్నాడు, చిన్నక్క వండిన పప్పు సూపర్ టేస్ట్ ఉన్నదని చెప్పేసి. అందరం ఇట్లా అందరం ఉంటే, ఫ్యామిలీ కుటుంబం అందరం ఉంటే చాలు, అది పచ్చి పులుసు పప్పు అయినా అమృతంలాగా అనిపిస్తుంది. అంటే ఏం స్పెషల్స్ ఉండాల్సిన అవసరం లేదు, అందరం కూర్చొని సరదాగా మాట్లాడుతూ నవ్వుతూ ఆ తిన్న క్షణం అదే మస్తు మనసుకు హాయిగా అనిపిస్తూ ఉంటుంది. ఇదండి సరదా సరదాగా మేము వెళ్ళిన ఫ్యామిలీ ట్రిప్. మంచిగా అనిపించింది, ఫుల్ ఎంజాయ్ అనిపించింది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.